బడుగు బలహీన వర్గాల కోసం గత 60 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను తీసుకొచ్చింది. ఇక బీజేపీ వాటిని విస్మరించి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి భారత రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు చేసి ముఖ్యంగా దళితుల, బీసీలు, మైనారిటీలు, క్రిస్టియన్ల రిజర్వేషన్లు కోల్పోయే విధంగా ప్రణాళిక రచిస్తుంది. మీరు మే 13న బయటకు వచ్చి ఓట్లు వేసి మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక కుల మతాలకు అతీతంగా గత 60 సంవత్సరాలుగా పరిపాలన సాగించింది కాంగ్రెస్ పార్టీ. ఇక బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కులాలు మతాల మధ్య చిచ్చుపెట్టి దుష్ప్రచారం చేస్తున్నాయని అన్నారు.
ఎన్నో పథకాలు తీసుకొచ్చింది. బీజేపీ ఇవన్నీ విస్మరించి బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, ఏదైతే బడు బలహీన వర్గాల కోసం రాసినటువంటి రాజ్యాంగాన్ని మార్పులు చేర్పులు చేసి ముఖ్యంగా దళితులకు, బీసీలకు, తర్వాత మైనార్టీలకు, క్రిస్టియన్లకు రిజర్వేషన్లు కోల్పోయే విధంగా ఒక ప్రణాళిక రాస్తున్న విషయాన్ని మీరు గమనించాలి. మీరందరూ బయటకు వచ్చి ఓటు వేయకపోతే మనం రాసుకున్న రాజ్యాంగం గత 60 ఏళ్లుగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే అన్నతమ్ములుగా కులమతాలకు అతీతంగా భారతదేశాన్ని ఒక ప్రజాస్వామ్య దేశంగా నడిపినటువంటి పరిస్థితిని కోల్పోయే అవకాశం ఉంది. మీ అందరికీ విన్నపించుకుంటున్నా, మీరు ఎట్టి పరిస్థితిలో తప్పుడు ప్రచారాలు, కులమతాల మధ్యన చిచ్చు పెట్టేటువంటి పార్టీలను దగ్గరికి రానివ్వకండి. కాంగ్రెస్ పార్టీని మొన్ననే గెలిపించుకున్నారు మీరందరూ. కాంగ్రెస్ పార్టీ 150 రోజుల పాలన మాత్రమే చేసింది. తెలంగాణ వచ్చిన తర్వాత 2014లో మొట్టమొదటిసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. చిత్తశుద్ధితోటి పాలన అందిస్తున్నాం, మమ్మల్ని నమ్మండి. కొన్ని విద్రోహ శక్తులు, కొన్ని పార్టీలు తప్పుడు ప్రచారం చేస్తున్నారని వినకుండా మీరు మే 13వ తారీఖు కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని కోరుకుంటున్నాను. నమస్కారం.